వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వారు దుర్వార్తకు ఒక బ్యాడ్ న్యూస్ వచ్చింది. ఎందుకు? యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉంది ఈ గుండె. యెహోవాను ఆశ్రయించిన ఈ గుండె, ఈ మనస్సు, it's like a firm foundation అని చెప్పాలి. కాబట్టి వారిని ఆశ్రయించడం, దేవుణ్ణి ఆశ్రయించడం అనేది చాలా మూలమైనటువంటిది. ప్రతి విషయంలో కూడా దేవుడు ఆలస్యం చేస్తాడు, చాలా అలక్ష్యం చెయ్యడు. నా జీవితంలో నేను ఎన్నో అనుభవాలు అలాంటి చాలామంది మన జీవితాల్లో చూస్తాం. ప్రార్థన చేస్తాం, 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 దేవుడు ఆన్సర్ చేయట్లేదు. ఇంకా మనకు ఆతృత ఎక్కువ, మనకి ఎంత ప్రార్థన చేయమంటారు, ఇంకెంత చేయాలి. దేవుడు సమాధానం ఇచ్చే వరకు చేయాలి, చేయాలి, చేయాలి. ఒక రోజున ఆయన ఇచ్చే ఆన్సరు ఊహకందనంత ఉన్నతంగా ఉంటుంది. ఎస్, మన ఊహకు కూడా తెలీదు ఇంత చక్కగా దేవుడు ఇంత కాలంలో నాకు మంచి సమాధానం అనుగ్రహించాడు. అందుకే అంటాడు ఇక్కడ, ఆయన ఆశ్రయించి స్థిరముగా ఉండు. నీకు దుర్వార్త ఏదన్నా వచ్చినప్పుడు, ఎనీ బ్యాడ్ న్యూస్, భయపడాల్సిన పని లేదు అని అంటాడు. మీరు భయపడాల్సిన పని లేదు, నువ్వు స్థిరంగా ఉన్నావు. ఆ వార్త నిన్నేమి చేయదు. నీకు వచ్చిన వార్త ఒకవేళ మనకు బాధ కలిగించే వార్తలే అవ్వచ్చు, కానీ నువ్వు దేవుని నమ్ముకున్న బిడ్డవైతే దాని వెనకాల దేవుని యొక్క గొప్ప ఉద్దేశం ఉంటుంది. 143:8, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియదు. నేను నమ్మిక ఉంచాను ప్రభువా, నాకు కృపావార్తను, కృపను ఇచ్చేటువంటి మంచి సందేశమును నాకు వినిపించు. I want to hear good news, a news which has favour, a news which has grace. ఈ కృపావార్త నాకు కావాలి దేవా, నేను నడవలసిన మార్గం నాకు తెలియచేయి, నీ వైపు నా మనసు నడిసేలా చేయి, నీ మనసు నా మనసు నీ వైపు నడిచేలా చెయ్యి. ఆ మధ్య ఒక చిన్న ఇన్సిడెంట్ నేను ఇక్కడే చెప్పాను. ఒక చిన్న పాప చర్చికి అని చెప్పి ఫ్రెండ్షిప్ డే రోజు ఎక్కడికో వెళ్ళిందన్న ఒక చిన్న న్యూస్ చెప్పినప్పుడు జరిగిన సంఘటన అది మేము ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు అది బాగా వైరల్ అయింది. బాగా వైరల్ అయ్యి ప్రస్తుతానికి 1,00,000 మంది పైన చూశారు. 1 lakh దాటిపోయి ఇంకా వెళ్తానే ఉంది. ఎన్నో వేల 7,000 పైన లైక్స్ చేశారు, షేర్లు కొట్టారు, కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్లో విన్న కొన్ని మాటలు ఏంటో చెప్పనా? తల్లిదండ్రుల పెంపకం అలా ఉంది అని రాసిన వాళ్ళు ఉన్నారు. చర్చికి అని చెప్పి ఒక 9th class అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? మాల్కి వెళ్ళింది. అది ఆ వెళితే వెళ్ళిందేమో అని నేను దాన్ని సమర్థించను, కానీ తర్వాత జరిగింది చాలా ఉన్నది, అది చెప్పాను. సో వచ్చిన కామెంట్స్ ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? తల్లిదండ్రుల పేరెంటింగ్ is not good, తల్లిదండ్రులు అలా పెంచారు మరి అని పెట్టిన వాళ్ళు ఉన్నారు కామెంట్స్. సో ఇవాళ యెహోవా యందు నమ్మిక ఉంచినటువంటి వారి మనస్సు, వారి ప్రవర్తన, ఇక్కడ ఏమంటున్నాడు? నేను నడువవలసిన మార్గము నాకు తెలియచేయి. ఏ మార్గంలో నడుస్తున్నాం మనం? చర్చికి అని చెప్పి అక్కడికి వెళ్తున్నారు, అమ్మోళ్ళకి ఏం చెప్పి ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నాయి ప్రవర్తనలు? పిల్లలు ఏది చేసినా మాట వచ్చేది తల్లిదండ్రులకే. నేనే అంటాను ఒక్కోసారి హాస్టల్ పిల్లల ప్రవర్తనలు ఇలాగా మీరు పిల్లల్ని పెంచేదేమ్మా, మంచి బిడ్డను మా చేతికి ఇవ్వండి, ఒక మంచి స్టూడెంట్గా మేము మీ చేతిలో పెడతామంటా నేను. మంచి అమ్మాయిని, మంచి అబ్బాయిని మా చేతిలో పెట్టండి, మంచి విద్యార్థిగా చేసి నేను మీ చేతిలో పెడతా. స్టూడెంటే మంచిగా, అబ్బాయే మంచిగా లేనప్పుడు అమ్మాయిలోనే సరే మేమేమి మార్చగలం, మేమేం చెప్పగలం? So parenting is very important. సరైన మార్గంలో మీరు నడవాలి. ఇక్కడ అదే అంటున్నాడు, నేను వాక్యం చెప్తున్నాను, నీ వైపు నా మనసును ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయము. ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అన్నమాట. కాబట్టి దావీదు ఇక్కడ ఆయన మాటలన్నీ కూడా ఏమంటున్నాడు, ఇందాక మనం దేవా నేను నిన్ను నమ్మిక ఉంచి ఉన్నాను, ఆయనను బట్టి మన హృదయం, నెక్స్ట్ మాట ఏంటి, సంతోషించుచున్నది. ఇవాళ ఐగుప్తు రథములను బట్టి గుర్రములను బట్టి కాదు, యెహోవా నామమును బట్టి మనం సంతోషించ, ఆయనను బట్టి మన హృదయం సంతోషించుచున్నది. అందుకే దావీదు అంటాడు ఒక మాట, అయ్యా నన్ను ఇంతగా ప్రేమించటానికి నేనే పాటి వాడిని. దావీదు వంటి జీవితం, ఆయనకున్నటువంటి ఆ దీనత్వం, ఆయనకున్నటువంటి ఆ మనస్సు చాలా గొప్పది. దేవుడు ఇశ్రాయేలీయులని కాపాడటానికి కానీ, యూదావారిని కాపాడటానికి కానీ మూలకారకుడు దావీదే. దావీదుకు నేను ఇచ్చినటువంటి మాట అంటాడు, నా దాసుడైన దావీదుకి నేను ఇచ్చిన మాటను బట్టి మిమ్మల్ని నేను పతనం చేయను. అంటే దావీదు దేవుడి మనసును ఎంతగా దోచుకున్నాడు, ఎంతగా ఇంప్రెస్ చేశాడు దేవుణ్ణి. ఒక్కసారి ఆలోచించేద్దాం. ఇక్కడ అంటున్నాడు, ఆయనను బట్టి మనము సంతోషించుచున్నాము. ఎస్, తర్వాత వచనంలో చూస్తాము, మన ప్రాణం యెహోవా కొరకు కనిపెట్టుచున్నది. మన ప్రాణం ఎవరి కోసం? యెహోవా కొరకు. దేవుడి కోసం కనిపెట్టుకుంటే ఏమొస్తుందండి? దేవుడు అంటే ఏంటో తెలిసిన వాళ్ళు ఈ మాట అన్నారు. దేవుడి కోసం కనిపెట్టడంలో ఒక నిరీక్షణ. నువ్వు ఆయన కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్న సమయంలో దేవుడే నీ పక్షమున నీతో ఉండి ఆయన నిన్నంతగా ప్రేమించే బిడ్డగా, నీకు తెలుసా, ఆయన ప్రేమించినంతగా ఎవ్వరు ప్రేమించరండి. దేవుడు మనల్ని ప్రేమించినంతగా అనుకోమాకండి, అనుకోమాకండి. తల్లిదండ్రులు కూడా ఒక్కోసారి బిడ్డల మీద విసుగొచ్చేసి వదిలేస్తారు. నేను లోకం గురించి చెప్తున్నా. బిడ్డలు కూడా తల్లిదండ్రుల మీద విసుగొచ్చేసో లేకపోతే భారమయ్యో వదిలేస్తారు. కానీ నిన్ను ఎన్నడూ విడువను, ఎన్నడూ ఏ పరిస్థితుల్లో కూడా నేను నిన్ను విడువను అన్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే అది దేవుడు మాత్రమే. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, అందుకే అయ్యా నా ప్రాణము, దావీదు అంటున్న మాట చూద్దాం. నా ప్రాణం అంటే ప్రాణంలో నుండి ఆయన దేవుణ్ణి కోరుకున్నాడు. ప్రాణం కన్నా ఎక్కువగా దావీదు దేవుణ్ణి కోరుకున్నాడు అంటే, అందుకే దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు, హృదయంలో నుంచి వచ్చినటువంటి వాడుగా మనం చూస్తాము. ఇక్కడ అంటాడు 21వ వచనంలో, నా ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది, ఆయనే మనకు సహాయము, మనకు కేడెమునై ఉన్నాడు. He is the fruit of our confidence. మనకున్నటువంటి నిరీక్షణ, మనకున్న విశ్వాస ఫలితం దేవుడు. How much of confidence you have, he is the fruit for that. నీకున్న విశ్వాస పరిమాణాన్ని ఆయన ఫ్రూట్ఫుల్ చేస్తాడు. కాబట్టి నీ విశ్వాసం ఎంతది?
అమ్మా, నీ విశ్వాసం చాలా గొప్పది. యేసుక్రీస్తు ప్రభువారు ఇశ్రాయేలు ఒకసారి ఒక కనాను స్త్రీ వచ్చి ఏమంటది? రొట్టె ముక్క అడుగుతుంది. యేసయ్య అంటాడు, నేను నా ప్రజలకు ఇవ్వాలి, నీకు కాదు, నీకు కాదమ్మా, నా మనుషుల కోసం నేను వచ్చా. అయ్యా, కుక్క పిల్లలు కూడా బల్ల నుంచి కింద పడేటువంటి ఆ ముక్కల్ని తింటాయి కదా, నేను ఒక కుక్క పిల్లని అనుకొని ఆ చిన్న ముక్కలు కింద పారైనాయన అవి తీసుకుంటా నేను. నాకు తెలిసి యేసయ్య కళ్ళల్లో నీళ్ళు వచ్చి ఉంటాయి ఆ మాటకి, చెప్తుంటే నాకే వస్తున్నాయి. దావీదు అంటున్నాడు, నా ప్రాణం యెహోవా కొరకు కనిపెట్టుచున్నది, ఆయన పరిశుద్ధ నామమందు నేను నమ్మిక ఉంచుతున్నా. ఇవాళ మీరు ఏ సమస్యలు గుండా వెళ్తున్నారు, ఏ బాధలు గుండా వెళ్తున్నారు, ఏ ఇబ్బందులు ఇంట్లో మన తలల్ని తినేస్తున్నాయో, ఏ సాతాను చీకటి అంధకార శక్తులు మనల్ని బాధిస్తున్నాయో, సమాధానం లేకుండా సంతోషం లేకుండా ఈ సాతాను మనల్ని ఎంత పీడిస్తుందో ఒకటి గుర్తుపెట్టుకుందాం. నువ్వు నమ్ముకున్న నీ దేవుడు గొప్పవాడు. ఇదొక్కటే ప్రతి ఒక్క హృదయంలో మనం ముద్రించుకోవాల్సింది. ఎవరు మనల్ని ఏం చేయలేరు. యెహోవా యందు నీకు నమ్మిక ఉంటే నిన్నెవరేం చేయలేరు. నిన్ను పతనం చేయాలి, పాడు చేయాలి, నీ ఇంటిని, నీ వాకిటిని, నీ సమస్తమును కూలదొయ్యాలి అనుకునే వాళ్ళు కూలిపోతారు తప్ప నీ గోడకున్నటువంటి చిన్న చిన్న ముక్క కూడా కదిలించలేరు. That is God.